మనమైతే సన్ రైజర్స్ హైదరాబాద్కి సపోర్ట్ చేస్తున్నాం.
ఏంద్రా srh? ఏమనుకుంటున్నావు?
ఏం?
జై rcb.
ఇగో hi guys, hi prediction.
ఏం Prediction?
So ఈరోజు ఆ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఇక్కడ ఆ, ఇట్లా ఇట్లా బట్టలు చదువుకుంటాం మేము కూడా. అర్థమవుతుందా అబ్బాయా?
అర్థమైంది, నాకు అర్థమైంది.
మ్యూజిక్.
చెప్పు.
హైదరాబాద్ ఉంటావు, బిర్యానీ తింటావు, ఆ? సిగ్గు లేకుండా బిర్యానీ తింటావు, సిగ్గు లేకుండా rcbకి ఎట్లా సపోర్ట్ అయిపోతుంది అవుతుందిరా నీకు?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
rcbని
csk కప్పులు కొట్టింది.
ఏంది csk?
వీడేమో csk అంటుండు. csk full form ఏం చెప్పురా?
చెప్పురా, csk అంటే ఏంది అసలు?
csk అంటే
ఆల్ఫాబెట్స్.
ఏయ్,
అవులా.
నా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఏ హైదరాబాద్ సపోర్ట్ చేయరు గైస్. మనం హైదరాబాద్ ఉంటున్నాం, హైదరాబాద్ తిండి తింటున్నాం అంటే హైదరాబాద్కే సపోర్ట్ చేయాలా.
సరే సరే
సరే ఇగో మీరు కప్పు గెలుచుకోరు, ఇగో ఇంటికి పోయి కప్పు కప్పు గెలుచుకోరు, ఇగో
నాదేది మరి కప్పు?
కప్పు గెలుచుకోరు. మీకు అది కూడా అవసరం లేదు కానీ లైట్ తీసుకో.
మాకు ఆల్రెడీ కప్పులు ఉన్నాయి బాయా.
ఉన్నాయా ఆశీర్వాదాలు?
ఖాళీ హెడ్ హెడ్ గాడు మీ తలకాయలు అలగొట్టేస్తాడు. ఖాళీ షమ్మి గాడు బౌలింగ్ తోని రప్ప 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 లాడించుడే మొత్తం.
మీరు కప్పు గెలిస్తే మేము మనుషుల్ని గెలుస్తాం.
ఇషాన్ ఇషాన్ కిషన్ పాకెట్ డైనమేటర్, అరే ఇచ్చి పాడేస్తాడు ఖాళీ. Highest two hundred plus scores in one season S R H.
ten
అరే ఏం మాట్లాడుతున్నావు బా, ఏమనుకుంటున్నావు? మన టీంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా సన్ రైజర్స్కే సపోర్ట్ చేయాలా.
మా టీంకి మేము సపోర్ట్ చేసుకుంటాం, cskకే సపోర్ట్ చేసుకుంటాం నేనైతే.
మళ్ళీ నువ్వు ఈడెందుకు ఉన్నావు?
మన ఇష్టం రా భయ్,
చెన్నైలో పోయి కూర్చోవు, నువ్వు ఆ బెంగళూరులో పోయి కూర్చోవు. ఈడేం చేస్తుర్రు? గాడిదలు కాస్తుర్రు ఈడ? ఏం చేస్తుర్రు మళ్ళీ ఈడ?
ఆ రూల్ ఏం లేదు భయా.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ipl అయితే దగ్గరకు వచ్చేసింది. మనమైతే సన్ రైజర్స్ హైదరాబాద్కి సపోర్ట్ చేస్తున్నాం. srh ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కమెంట్లు చేయాలా, లైకులు చేయాలా జల్దీ జల్దీ. srh అంటేనే మనం హైదరాబాద్ అంటే srh సపోర్ట్ చేస్తూనే ఉండాలా.
ఏ ఏంద్రా srh? ఏమనుకుంటున్నావు?
ఏం
జై rcb.
అరే నువ్వు ఉండేది హైదరాబాద్, rcbకి ఎట్లా సపోర్ట్ అయిపోతుంది అవుతుందిరా నీకు?
అర్థమైందా? నోరుతో రా భయ్, సపోర్ట్ చేస్తాము మేము, ఎట్లైనా సపోర్ట్ చేస్తాము.
నోరుతో నో కాదు, ఎందుకు ఎందుకు సపోర్ట్ చేస్తావు నువ్వు rcbకి?
ఎందుకు నీకు నీకు దేనికి?
ఒక మాట చెప్పు.
ఎందుకంటే rcb ఒక్కసారి చెప్పు.
హైదరాబాద్ ఉంటావు, ఒక మాట నువ్వు హైదరాబాద్ ఉంటావు, బిర్యానీ తింటావు, సిగ్గు లేకుండా బిర్యానీ తింటావు, సిగ్గు లేకుండా rcbకి ఎట్లా సపోర్ట్ అయిపోతుంది అవుతుందిరా నీకు? నువ్వు మనిషివేనా రా నువ్వు?
తింటే ఏంది భయ్యా, మా ఇష్టం.
ఛీ, మా హైదరాబాద్కి సపోర్ట్ అయ్యారు గ్యాస్.
హైదరాబాద్ ఉంటే ఏంది?
అన్న నేను కూడా ipl గేమ్ ఆడతా అన్న.
అరే దారా నా టీంలోకి రా, నా టీంలోకి రా.
అరే ఎడికైనా వచ్చినావురా నువ్వు? ipl గేమ్ గేమ్ కాదురా, చూతేగా ఈ గేమా అబ్బే ipl అంటే అవులాగా?
గేమ్ కాదురా అంటుంటే
గేమ్ కాదా మరి? ఏంది ipl అంటే?
ipl Indian Premier League రా, అవులే.
ఇండియన్ ప్రీమియర్ League
Indian Premier League.
దగ్గరకు అయితే వచ్చేసింది గాయస్. మనమైతే హైదరాబాద్కి సపోర్ట్ చేస్తున్నాం. చలో.
హైదరాబాద్ లేదు ఏం లేదు, rcb. అర్థమైందా?
అరే
నేను ఏబీసీకి సపోర్ట్ చేస్తా.
అరే దిమాక్ ఉందా అరా నీకు? ఏబిసి గిబిసి టీమ్ టీంలో పేర్లు తెలుసుకొని రాపోరా నువ్వు ఫస్ట్ పోయి టీంలో పేర్లు పేర్లు తెలుసుకొని రాపో. సో srh అయితే సపోర్ట్ చేయరు guys. Last time history history create చేసినాం మనం.
ఏ rcb last time civics create చేసినాం, అర్థమైందా?
ఖాళీ పిలి ఏంది ఏం సివిక్స్? ఎప్పుడు సివిక్సే మీది వేస్ట్ కానీ అర్థమవుతుంది సివిక్సే అంతే, ఇదే సివిక్సే.
ఏంది ఏందిరా అర్థమైందా? నేను ఇష్టం అన్నావు కదా నువ్వు,
మీ మీ మా
csk కప్పులు కొట్టింది.
హిస్టరీ అన్నావు కదా.
రికార్డ్స్ మా రికార్డ్స్ బ్రేక్ చేసి చూపిమనుర్రా బే మీ rcbని.
csk csk కప్పులు కొట్టింది.
ఏంది csk చెప్పురా, csk అంటే ఏంది అసలు?
వీడేమో csk అంటుండు. csk full form ఏం చెప్పురా? csk అంటే
ఆల్ఫాబెట్స్.
ఏయ్
అవులాగా
నా నేను కూడా క్రికెట్ చూస్తా, నాకు తెలియదు అనుకుంటున్నావా అబ్బాయా?
ఏందిరా csk అంటే ఏంది?
csk Chennai Super Kings.
అమ్మో బాగానే తెలుసు నీకు. అమ్మో మరి తెలియదన్నట్టు యాక్టింగ్ చేసిన.
అమ్మో ఓహో తెలియని యాక్టింగ్లా
అప్పుడప్పుడట నువ్వు కొట్టకనా.
అవులే. అరే హైదరాబాద్ సపోర్ట్ చేయరు గైస్. మనం హైదరాబాద్ ఉంటున్నాం, హైదరాబాద్ తిండి తింటున్నాం అంటే హైదరాబాద్కే సపోర్ట్ చేయాలా?
సరే సరే
ఏడుంటున్నావు ఫస్ట్? హైదరాబాద్లో ఉంటున్నావు, సిగ్గుందా నీకు?
హైదరాబాద్.
ఆ పొద్దున్న లేస్తావు హైదరాబాద్లోనే తిరుగుతావు, సిగ్గు లేకుండా ఎట్లా వేరే టీంలకు సపోర్ట్ అయిపోతుంది అవుతుందిరా?
అవును, మనం మనం
మన అంత మంచి మన ఓనర్ కావ్య పాప చూసి కూడా సపోర్ట్ అయిపోతుంది అవుతలేదు. ఏం మనుషులు ఉన్నారా మీరు?
మేము చెయ్యం రా, మా ఇష్టం అది. ఇప్పుడు సపోర్ట్ అలాది.
మా మా టీము ఒకప్పుడు బౌలింగ్ టీం అన్నారు srh, అర్థమవుతుందా?
అవు అవు
ఇద్దరికి చెప్తున్నా, rcbకి cskకి
ఏంది
అవు
మా బౌలింగ్ టీం అన్నారు. కానీ లాస్ట్ ఇయర్ ఏమైంది? చుక్కలు చుక్కలు ఏంది, చంద్రుడు అన్ని చూపించేసినాం.
ఏమనలే బౌలింగ్ టీం అనలే.
ఏమనుకుంటున్నావు? ఖాళీ పీలి two hundred two hundred plus ఎట్లుంది స్కోర్లు ఎట్లుండే లాస్ట్ టైం?
srh బ్యాటింగ్ కూడా ఉంది guys, మంచిగా.
అవు.
ఓవరన్నా ఒక్కొక్క టీంకి ఖాళీ రప్ప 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 వాళ్ళు ఆడించినాం.
నువ్వు ఒకటేస్తే నేను
మళ్ళీ ఏమైంది ఫైనల్స్లో ఏమైంది
ఆడ వేసుకో బాయ్, మీరు వేసుకోనికే మీ మీరు మీకు వేసుకోనికే వనుకొస్తారు, వేరే దానికి అనికిరావు.
రెండేస్తా బాయా. మీకంటే ఎక్కువ కప్పులు వచ్చినాయి, మీకంటే ఎక్కువ కప్పులు వచ్చినాయి.
అర్థమైందా?
అవు కప్పులు వచ్చినాయి భయ్, ఒప్పుకుంటాం. కానీ లాస్ట్ టైం ఎవరు ఎట్లా ఆడిర్రు టూ థౌజండ్?
ఫైనల్ ఏమైంది మళ్ళీ? ఫైనల్స్
ఫైనల్స్ ఓడిపోయింది.
అరే ఫైనల్
ఒక రికార్డ్ క్రియేట్ చేసుకుంది మన సన్ రైజర్స్. నాకు చెప్పుకోనికి బాధ అవుతుంది కానీ finals the the least score finals Sunrisers the total one one three finals మ్యాచ్లో కనిపించింది ఆ గైస్ అసలు.
మళ్ళా అవు బాయ్ అవు బాయ్ అవు సరే అవు బాయ్ లీస్ట్ స్కోర్ సరే సరే లీస్ట్ స్కోర్ కానీ మరి మీ అంత లీస్ట్ స్కోర్ కాదు, ఫార్టీ నైన్ ఆల్ అవుట్.
అవును అంత దాకా ఆడిర్రు, అంత మంచిగా ఆడిర్రు. అవన్నీ కాదు భయ్యా, అది లీగ్ భయ్యా.
మరి మీ అంత లీస్ట్ మీ లీస్ట్ స్కోర్ కాదు.
అరే అరే అరే
సరే ఇగో మీరు కప్పు గెలుచుకోరు, ఇగో ఇంటికి పోయి కప్పు కప్పు గెలుచుకోరు, ఇగో
నాదేది మరి కప్పు?
కప్పు గెలుచుకోరు. మీకు అది కూడా అవసరం లేదు కానీ లైట్ తీసుకో.
మాకు ఆల్రెడీ కప్పులు ఉన్నాయి బాయా.
ఉన్నాయా చాయ్ పాత కప్పులు, చాయ్ కప్పులు పో తావు.
ఇగో ఇగో ఈ కప్పు కప్పులు కప్పు కప్పు ఒక్క నిమిషం, ఆ కప్పు ఇట్లా ఓపెన్ పెట్టుకోకు, ఇట్లా క్లోజ్ చేసుకొని పట్టుకో, ఎందుకంటే ఇదే ఇదే మీకు లాస్ట్కి దిక్కు.
మా ఇంట్లో లేవురా భయ్, తీసుకో
ఈసారి మాత్రం కప్పు హైదరాబాద్ కొడుతున్నాం. ఖాళీ మెంటల్ అయిపోతుంది టీం మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
పోనీ మాకు తిట్లే ఆశీర్వాదాలు.
ఖాళీ హెడ్ హెడ్ గాడు మీ తలకాయలు అలగొట్టేస్తాడు. ఖాళీ షమ్మి గాడు బౌలింగ్తోని రప్ప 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 లాడించుడే మొత్తం.
మీరు కప్పు గెలిస్తే మేము మనుషుల్ని గెలుస్తాం.
ఈ ఇషాన్ కిషన్ పాకెట్ డైనమేట్ అరే ఇచ్చి పాడేస్తాడు ఖాళీ. మీ టీంలో ఎవరు ఉన్నారు భయా చెప్పు?
మా దాంట్లో ఉన్నారు రా భయ్, సాల్ట్ ఉప్పు ఉడతాడు ఒక్కొక్కరిని, అర్థమైందా?
సాల్టా? ఏ ఉప్పు వద్దు మాకు, ఉప్పు వద్దు భయ్.
ఫిలిప్ సాల్ట్. మళ్ళా విరాట్ కోహ్లీ తెలుసు ఎట్లా ఆడతాడు, మళ్ళా
భయా నువ్వు నువ్వు
ఏ
క్లాసీ క్లాసీ ప్లేయర్,
తినే బిర్యానీలా
భయా హలో
కన్సిస్టెంట్ ఆడతాడు విరాట్ కోహ్లీ.
కాదు, నువ్వు తినే బిర్యానీలలో బి నువ్వు తినే నువ్వు తినే బిర్యానీలో బి ఉప్పే ఉంటుంది భయ.
తర్వాత రజత్ పతిదార్. ఏం
అంటే బిర్యానీ ఫేమస్ భయా.
ఏంది బిర్యానీ ఉప్పు లేనిది టేస్ట్ రాదు భయ్యా.
ఉప్పు భయా, ఉప్పు వేయాలా కదా భయా.
ఉప్పు లేని కూర లేదు భయా.
భయా ఒక నిమిషం భయా, ఏ కూర కూర ఎడికని వచ్చింది భయా నీకు భయా
ఈడేంది భయ్యా కూర అంటాడు, ఏం కర్రీ మిర్చి కర్రీ భయ్యా?
భయా
చేతిలో లేదు,
డైమండ్. అగో మీరు ఇద్దరు లాస్ట్కి ఇవే rcb csk రెండు టీములు ఇగో ఎగరేసుకున్నాడు అంతే. మేము మాత్రం ఖాళీ కప్పు కొడుతున్నాం ఈసారి, ఇచ్చి పాడ అనుకో.
చూద్దాం చూద్దాం చూద్దాం
కాదు అరే కాదు కాదురా, మా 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 రికార్డు ఒక్క ఒక్క రికార్డు బ్రేక్ చేసి చూపిమను మీ rcbని csk.
పోయినసారే పోయింది బిస్కెట్ అది. First rcb record create చేసిందిరా, దాన్ని బ్రేక్ చేసింది, అదే దాన్ని బ్రేక్ చేసింది.
ఆ రికార్డ్ బ్రేక్ చేసింది ఓవర్ రా, ఆ రికార్డ్ బ్రేక్ చేసి history history highest two hundred plus scores in one season S R H.
పదేళ్ళు రా, ten
అరే ఏం మాట్లాడుతున్నావు బా, ఏమనుకుంటున్నావు? ఒక్కొక్క టీంకి చెమటలు చెమటలు పట్టించినాం.
rcb record. సరే ఇది ఎవరైనా క్రియేట్ చేసారు రికార్డ్?
అరే అంతెందుకు అంతెందుకు భయ్,
Highest individual score, highest individual score చేసిరా one seventy five not out.
అన్ అరే అంతే సరే మళ్ళీ పవర్ ప్లేలో హైయెస్ట్ రన్స్ ఎవడన్నా కొట్టిర్రా చెప్పు భయ.
ఎవడన్నా కొట్టిండా దీనికంటే ఎక్కువ? ఎవడు కొట్టలేదు, ఎవడు కొట్టలేదు. ఏంది
ఆ పవర్ ప్లే చెప్పు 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 అది అది అరే అవన్నీ కాదు, మా
పవర్ ప్లే కొట్టలేరు? అవును, హైయెస్ట్ పార్ట్నర్షిప్ ఎవరైనా కొట్టిరా భయ్యా?
భయా
Two thirty three highest partnership Virat Kohli A B de Villiers two thirty three.
టీంతోని ఆడాలంటే minimum range ఉండాలా. అది ఒక ఒకప్పుడుది మాట్లాడొద్దు సార్, ఇప్పుడు ఇప్పుడుది మాట్లాడాలి, ప్రెసెంట్ మాట్లాడు, ఫ్యూచర్ది ఫ్యూచర్ది బ్రేక్ చేసిర్రు,
మళ్ళీ నువ్వు కూడా ఇప్పుడుదే మాట్లాడుతున్నావు కదా అట్లా మేము మళ్ళా మరి టూ సిక్స్టీ త్రీ కూడా అప్పుడు టోటలే, అప్పుడు టోటల్ని బ్రేక్ చేసారు ఇప్పుడు రికార్డు, అర్థమైందా?
అవు
దానికంటే ఎక్కువ బి కొట్టేసిర్రు. Two eighty two eighty change పోయింది, ఈసారి త్రీ హండ్రెడ్ బి పోతుంది చూసుకోరు.
చూడు
ప్రాక్టీస్ మ్యాచ్లే ఖాళీ టూ సిక్స్టీ ప్లస్ అంటే పిచ్చోళ్ళు అయిపోయారు ఖాళీ.
త్రీ హండ్రెడ్ కష్టం రా రే. ఇంకో ఇంకో ఎద్దులా ఉన్నావు,
నువ్వు చూసుకో ఖాళీ, నువ్వు చూసుకో, నువ్వు
మీలాంటి srh
ఏడిస్తే బాగోదు.
నువ్వు నువ్వు కూడా ఏడిస్తే బాగోదు.
ఇగో srh టీంలు ఇట్లా ప్రాక్టీస్ చేసుకుంటాయి, మాలాంటి టీంలు సీదా స్టేడియం.
వాడు ఏడ్చిండు లాస్ట్. మనమే అది అదే మళ్ళా మనం బయటకు rcb అంటాం కానీ మనసులో అయితే మనసులో అయితే మాకు srh ఎప్పుడన్నా మనసులో అయితే srh, అర్థమైందా?
ఆరెంజ్ ఆర్మీ ఇగో rcb సపోర్ట్ ఆరెంజ్ ఆర్మీ వేసుకోండి ఇగో orange army orange orange team orange orange army వేసుకోండు. చూసినావా? అది చూసినావా? అది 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 అట్లనే ఉంటుంది, అట్లుంటుంది.
ఎవరికైనా ఇప్పుడు హైదరాబాద్ మనసులో srh ఉంటుంది భయ్యా, ఏదో బయట rcb మాకు అంటే అభిమానం.
మళ్ళీ హైదరాబాద్ అంటే మన టీంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా సన్ రైజర్స్కే సపోర్ట్ చేయాలా.
మా టీంకి మేము సపోర్ట్ చేసుకుంటాం, csk కే సపోర్ట్ చేసుకుంటాం నేనైతే.
మళ్ళీ నువ్వు ఈడెందుకు ఉన్నావు?
మన ఇష్టం రా భయ్,
చెన్నైలో పోయి కూర్చోవు, నువ్వు ఆ బెంగళూరులో పోయి కూర్చోవు, ఈడేం చేస్తుర్రు? గాడిదలు కాస్తుర్రు ఈడా? ఏం చేస్తుర్రు
ఆ రూల్ ఏం లేదు
మన
మళ్ళీ ఈడ?
భయా, భయా రూల్ లేదు భయా.
ఇష్టం రా బయట అట్లా ఏం లేదు. నువ్వు రా చెప్పనీకి, నువ్వు చెప్పనీకి,
ఈడేం చేస్తుర్రా బై, ఈడేం చేస్తుర్రు మీరు?
కొత్త రూల్ పెడుతున్నావా
నువ్వు చెప్పనీకి
ఏ హైదరాబాద్ బిర్యానీ తింటారు, పొద్దున్న లేస్తే హైదరాబాద్లోనే తిరుగుతారు ఇద్దరికిద్దరు.
నువ్వు? కొత్త రూల్ పెడుతున్నావా?
మళ్ళీ సిగ్గులు లేకుండా ఈడొకటి csk అంటే ఈడొకటి rcb అంట.
చెన్నై చెన్నై
మీ తినే తిండులన్నా మీ కడుపులోకి ఎట్లా పోతున్నాయో నాకు అర్థమవుతలేదు.
పోతున్నారా భయ్, నోట్లకైనా పోతున్నాయి ఇప్పుడు ఏంది?
అదే అసలు ఎట్లా అరుగుతున్నాయో సిగ్గులు లేకుండా తినుకుంటా టీవీలు చూస్తారు ఇంకా మ్యాచ్లు అప్పుడు.
సరే
తూ తూ తూ.
సన్ రైజర్స్ అయ్యిండు బ్లాక్ టీ షర్ట్ వేసుకొచ్చి, నేను వేసుకొచ్చిన చూడు,
అరే బ్లాక్ T shirt T
black
orange ఆర్మీని సపోర్ట్ చేస్తున్నా.
షర్ట్లది టీ షర్ట్ల ఫరక్ కాదు, మనసు
మనసులో ఉంది మాకు,
మాకు కూడా మనసులో మనసులో
మనసులో మనసు ఫరక్ పడుతుంది.
మాకు
అది పవర్ మామూలుగా ఉండదు.
మా rcb అన్న దగ్గరకు వచ్చి ఓడిపోతున్నాయి.
ఆ, ఏ- ఏడు దగ్గరకు వచ్చినాయి. Forty nine all out, forty nine all out.
అంత నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన
Forty nine forty nine all out, forty nine all out.
One thirteen all out అయ్యారు.
Forty nine all out అయ్యారు. ఈ రికార్డ్ అయితే ఎవ్వరు బ్రేక్ చేయలేరు అసలు.
వేస్ట్ రా.
హిస్టరీలోనే బ్రేక్ చేయలేరు ఫార్టీ నైన్ అసలు.
Final
ఇంత గలీజ్ గా అవుటారు అంటే అంత గలీజ్ గా అవుటారు.
ఫైనల్ కనిపించింది అసలు?
ఏంది?
ఫైనల్ ఏమనిపించింది?
అవురా బే అనిపించింది. ఫైనల్ మ్యాచ్ అనిపించింది.
అసలు మజా ఉండే నా ఫైనల్ మ్యాచ్ అని.
Final match.
One three all out రా.
ఏమంటారు? ఏ, డొల్లా, డొల్లా ఆడింది మీ- మీది.
మన csk వచ్చుంటే, ఒక rcb వచ్చుంటే ఎట్లుంటుండే?
ఎట్లుంటుండే? ఇంకా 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 ముందే అవుట్ అయిపోతుండే.
కాదు, దాకా వస్తుండే.
csk వచ్చుంటే, rcb వచ్చుంటే ఇంకా వన్ థర్టీన్ కాదు కదా, వంద కూడా కొట్టకపోతుండే.
ఆ, నువ్వు చెప్పినావు, నీకు తెలుసు.
Forty nine all out, forty nine all out, history, history, history.
ఒక్కసారి
మీ csk మీ మీ టీం rcb బ్రేక్ చేసింది అనుకో, మీ టీములు గ్రేట్, రైటా?
రైట్.
సరే రా భయ్, చూసుకుందాం.
చూసాం.
ఈ సీజన్ మాత్రం తగ్గేది rcb.
సో ఈ వీడియో
మాత్రం csk తగ్గేది.
rcb fans
లైక్ చేసారు.
csk fans షేర్ చేయండి.
so ఏంటంటే ఆ, కాదు.
ఒక్కసారి కప్పు రాలే గైస్.
ఆ, మీ rcbకి సపోర్ట్ చేస్తాం మేము కూడా. కాదు, మీ rcbకి మేము కూడా మీ rcbకి సపోర్ట్ చేస్తాం భయ మేము కూడా.
సపోర్ట్ చేస్తాం మేము కూడా హైదరాబాద్ ని.
మేము కూడా
ప్రిడిక్షన్లు చెప్తాం, ఇగో ప్రిడిక్షన్లు చెప్తాం, ఇగో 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 ప్రిడిక్షన్లు చెప్తాం, ఇగో ఇగో.
Prediction.
Hi guys, hi prediction.
Prediction?
So ఈరోజు ఆ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఇక్కడ ఆ, ఇట్లా ఇట్లా బట్టలు చదువుకుంటాం మేము కూడా. అర్థమవుతుందా భయ?
నాకు అర్థమైంది.
ఆ? అర్థమైందా? మాతో పెట్టుకోవద్దు, ఇచ్చి వాడేస్తాం.
మాతో పెట్టుకుంటే మడతాడి పొద్ది భయా.
ఆ? ఇగో మేము కూడా ఇస్తాం ప్రిడిక్షన్.
ఏ మీరు అది తీసి
ఇగో ఇగో ప్రిడిక్షన్లు ఇస్తాం మేము కూడా.
ఏ మేము కూడా ఇస్తాం.
ఇస్తాం మేము కూడా. చిలకమ్మ చెప్తుందని ఇస్తాం.
ఇగో ఇగో ఇగో.
చెప్తుంది rcb గెలుస్తాయి సార్ కప్పు చూడు.
ఆ, మీ చి- చిలకమ్మలే అంతే.
రారా చిలకమ్మ, రారా చిలకమ్మ.
రారా చిలకమ్మ. csk గెలుస్తుందా అమ్మ?
కార్డు తీయమ్మా.
కార్డు ఏమొచ్చిందంటే csk కప్పు కొడతాను వచ్చింది.
ఈ rcb.
ఆ, ఇగో కప్పు కొట్టింది, ఇగో కప్పు కొట్టింది, ఇగో.
కప్పు
ఇగో మీ- మీరు కూడా కప్పు కొట్టింది.
rcb కూడా కప్పు.
ఇగో మీ- వీళ్ళ పేపర్ కప్లు అయితే మా కరెక్ట్ ipl ఫ్రాంచైజ్ కప్ ఉంటది మన చేతిలో. ఈసారి ఇచ్చి వాడేద్దాం. సన్ రైజర్స్ హైదరాబాద్ మెంటల్ అయిపోవాలి అందరూ, అంతే.
చూద్దాం. ప్రెడిక్షన్ మీరు కామెంట్ చేయరు గైస్. టాప్ ఫోర్ ఏ టీమ్స్ వస్తాయి?
కామెంట్ చేయరు, రైట్.
మీ హైయెస్ట్ కామెంట్స్ పిన్ చేస్తాం.
బెస్ట్ టీమ్ ఓవర్ దో ఈ ఫ్రాంచైజ్ లో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లా, అది కూడా కామెంట్ చేయరు.
csk.
సో ఈ వీడియో
csk.
టీమ్స్ ఎవరో కామెంట్ చేయరు.
ఆ, ఈ వీ- ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే జస్ట్ ఫర్ ఫన్ అన్నమాట, అంతే, కించపరిచినట్టు కాదు. సో అన్ని టీంలకు సపోర్ట్ చేద్దాం, ఏది గెలిచినా ఓకే. అంటే ఏంటంటే ఒకటి just for fun, entertainment entertainment కోసం చేసినాం.
One India, one nation. అంతే.
హైదరాబాద్ బిర్యానీ తినుకుంటా ipl మ్యాచ్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. నాకైతే ipl మ్యాచ్ దగ్గరకు వస్తుంది.
రైట్, more two three days to go అనమాట ipl.
మంచిగా
సో చూసి మనం అందరం అయితే ఏ అన్ని టీమ్స్కి సపోర్ట్ చేద్దాం. ఏ టీంని తక్కువ అంచనా వేయలేము, అంటే ఏ టీంని కించపరచలేము కూడా. సో ఇది జస్ట్ ఫర్ ఫన్ అనమాట. So rcb fans csk fans, అన్ని అందరు ఫ్యాన్స్కి ఒకవేళ ఏమైనా హర్ట్ చేసి ఉంటే అట్లేం లేదు, హర్ట్ అయితే ఏం చేయలేము అనుకో, నార్మల్ మాట్లాడినాం అంతే, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. సో వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to
Swag Boys
Boys entertainment కా అడ్డా.
We support Orange Army, ఇది మాత్రం పక్కా.
Orange Army.
రైట్, చలో రైట్.